ఏ వ్యాపార సంస్థ అయినా కస్టమర్లను ఆకట్టుకోవడానికి తమ ప్రోడక్ట్ అందరికీ తెలిసేలా మార్కెటింగ్ చేస్తుంది. ఆంధ్రాలో ఇప్పుడు ఎన్నికల సమయంలో ఓట్ల కోసం జరుగుతున్న మార్కెటింగ్లో ఏ పార్టీ ముందంజలో ఉంది అనే విషయం పరిశీలిస్తే వైసీపీ ముందంజలో ఉందని రాజకీయ పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు. ప్రజల మనోగతాలు ప్రభావితం చేసేలా అతిపెద్ద సోషల్ మీడియా సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్న వైసీపీ ప్రజల్లో వ్యతిరేకతను గమనించి వ్యూహాలను మార్చుకుంటూ బూత్ కమిటీలను కూడా ప్రకటించి క్షేత్రస్థాయిలో పని మొదలుపెట్టి ఎన్నికలకు అన్ని విధాలా సిద్ధమంటూ సంకేతాలు పంపింది. మరోపక్క ప్రతిపక్షం చూస్తే పొత్తులో భాగంగా ప్రకటించిన సీట్లపై, అభ్యర్థులపై అసమ్మతి వ్యక్తం కావడం, సామాజిక వర్గాల కూర్పు కొంత సడలిపోవడం గమనిస్తుంటే ఓట్ల కోసం జరుగుతున్న ఓట్ల మార్కెటింగ్లో టీడీపీ జనసేనలు వైసీపీతో పోటీ పడలేకపోతున్నాయనే మాటలు వినపడుతున్నాయి.